ఫ్రెండ్ చూసారుగా, ఇక మంటలు మొత్తం మారిపోయినాక ఓన్లీ పొగలు వెళ్తున్నాయి బిల్డింగ్ మొత్తం. లాస్ట్ చివరికి నేను డ్యూటీ అయిపోయినాక రూమ్కి వెళ్ళేటప్పుడు తీస్తున్న వీడియో. అదే లొకేషన్ అయితే నేను ఇంతకు ముందు అయితే పనిచేయడం జరిగింది. చూడండి ఒకసారి.
बिल्डिंग से फाइन.
आज నైట్.
వన్ అందుకే స్టక్ అయిపోయినాయి బండ్లు.
ఆ?
వన్ అందుకే స్టక్ అయినాయి.
ఏ ట్రాఫిక్ ఏమో.
ये यार, अल्लाह पे क्या? ओ यार।
చెప్పలే, మరీనా వాక్ సైడ్ ఇది.
ఏదో కనిపించలేదు నాకు.
अल्लाह के यार।
అదిగో.
ఏ?
అదేనా మధ్యలో బిల్డింగ్?
గంట కదా.
అదంతా అది ఇది.
ए, नीचे से।
Tiger tiger building.
ओ यार।
Tiger building.
नीचे से लग रहा है यार।
Friends, నేనైతే ఇంతకుముందు అదే లొకేషన్లో పనిచేసిన, మరీనా లొకేషన్లో అయితే.
अरे।
చూసారా, ఈ ఇప్పుడైతే ఇలా అయిపోయింది మొత్తం. అంటే ఆ మా బిల్డింగ్కు నేను ఉండే లొకేషన్కి ఆ బిల్డింగ్ కొంచెం దూరం ఉంటుంది, ఓకేనా.
ఫినిష్. ఖలాస్.